N nine TV Telugu news కి స్వాగతం. ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరంకి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించవలసిందిగా పట్టభద్రుల ఓటర్లను కోరుతూ ఇంటింటికి వెళ్లి ఎన్నికల ప్రచారం నిర్వహించిన అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి పరిశీలకులు చింతల. అనపర్తి మండలం రామవరంలో ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్కి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించవలసిందిగా పట్టభద్రుల ఓటర్లను కోరుతూ ఇంటింటికి వెళ్లి కరపత్రాలు అందజేసిన అనపర్తి నియోజకవర్గ శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు అనపర్తి నియోజకవర్గ పరిశీలకులు చింతల రామకృష్ణ. ఈ కార్యక్రమంలో అనపర్తి నియోజకవర్గం ఎన్డీఏ నాయకులు, అనపర్తి మండల ఎన్డీఏ నాయకులు, రామవరం గ్రామ ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముఖ్యంగా సుధాకర్ రెడ్డి గారు చెప్పిన విషయాలు చాలా వ్యాలిడ్. అలాగే తిరుమల రెడ్డి గారు చెప్పిన విషయాలు కూడా చాలా వ్యాలిడ్. దత్తుల శ్రీను గారు చెప్పిన విషయాలు కూడా వ్యాలిడ్. సుధాకర్ రెడ్డి గారు చెప్పిన విషయాల్ని గత నెల రోజుల క్రితం ఒకసారి ఆ సైటు అది ఎంత ఎస్టిమేషను అది అంచనాకు ఒక రావడం జరిగింది. ఎవరైతే చిన్నారెడ్డి గారు అదేవిధంగా ఆ అరేంజ్మెంట్స్ చేస్తున్న వ్యక్తి వీళ్ళందరితో ఒకసారి సుధాకర్ రెడ్డి గారు ఇంటరాక్ట్ అయితే ఆ విషయాలు ఎన్ని స్టాల్స్ పెడుతున్నాం ఏంటనేది ఒక అవగాహన మనకు వస్తుంది. దాని ప్రకారంగా మీరు మిగిలిన విషయాలు మీ ఉన్న నాలెడ్జ్ ప్రకారంగా వాళ్ళకి కొంత డైరెక్షన్స్ ఇవ్వండి. అలాగే ఎమ్మెల్సీ ఓటర్స్కి మన కార్డులు ఇవ్వడం అనేది చాలా ఎక్సలెంట్ ఐడియా. ఆ కార్డులు ఇచ్చేయడం వల్ల వాళ్ళకు ఒక ఇంప్రెషన్ వస్తుంది. మనం ఓటు అడగడం ప్లస్ వాళ్ళని ఫంక్షన్కి ఇన్వైట్ చేయడం అనేది చాలా చాలా ఎక్సలెంట్ ఐడియా. అది తప్పనిసరిగా అందరూ అది ఫాలో అవ్వండి. కార్డులు రేపు ఉదయానికల్లా ఇక్కడ కార్డులు రెడీగా ఉంటాయి. మండలానికి ముందు ఒక ఐదు వేలు పదివేలు పంపించేస్తే మీరు స్టార్ట్ చేసినప్పుడు ఈ వాటర్స్కి ఇచ్చేయండి. అలా తిరుమల రెడ్డి గారు చెప్పినట్టుగా ఎనభై మూడు నుంచి మరి ఈ ప్రాంతంలో మూలారెడ్డి గారికి ముఖ్యంగా అనపర్తి, బిక్కవోలు, రాయవరం మండలాల్లో కొంతమంది గతం నుంచి ఆయనకి అభిమానులు అవనివ్వండి, లేకపోతే ఆయన ఫాలోవర్స్ అవనివ్వండి ఉన్నారు. వాళ్ళు కొన్ని కారణాల రీత్యా స్తబ్దతగా ఉన్నవాళ్ళు కొంతమంది ఉన్నారు, బయట పార్టీలకు వెళ్ళిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. అయినప్పటికీ వాళ్ళని ఇన్వైట్ చేయడం అనేది అది కూడా చాలా వ్యాలిడ్ ఐడియా. అది తప్పనిసరిగా ఫాలో అవుదాం. అదేవిధంగా మరి శ్రీను గారు చెప్పినట్టుగా మనకు ముఖ్యమైన కార్యకర్తలు ఉన్నారు. ముఖ్యమైన కార్యకర్తలు తప్పనిసరిగా ఫ్యామిలీస్తోనే పిలవండి గ్రామంలో వాళ్ళని. అది ఎంతవరకు పిలవచ్చు ఏంటనేది మీరు డిసైడ్ చేయండి. బట్ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే పిలిచేటప్పుడు లోకల్ ఈగోస్ని అక్కడ ప్లే చేయొద్దు. సపోజ్ మనం ఒక వీధిలో పిలవండి అని ఒకళ్ళకి బాధ్యత అప్పగిస్తాం. ఆ వీధిలో పిలిచేటప్పుడు పిలిచే వ్యక్తికి ఒకళ్ళంటే ఇష్టం ఉండదు.
ఆ వ్యక్తిని వదిలేసి మిగిలిన వాళ్ళు పిలుస్తారు. ఆ వ్యక్తి మనకి సపోర్ట్ చేసిన వాళ్ళు అవ్వచ్చు, మనకు ముఖ్యమైన వాళ్ళు అవ్వచ్చు, ఇది అవ్వచ్చు. అతను కబురు వెళ్ళకపోతే అతను హర్ట్ అవుతాడు. అటువంటి ఈగోస్కి దయవుంచి చోటు ఇవ్వద్దు. అది ఆ లోకల్ నాయకులు చాలా క్లీన్గా కోఆర్డినేట్ చేసుకోవాలి, అందరికీ కబురు వెళ్ళిందా లేదా అనేది. అటువంటి ఏమన్నా ఉంటే గ్రామ నాయకత్వం సరి చేసుకోవాలి, అదొక ఇంపార్టెంట్ పాయింట్. అదేవిధంగా ఇప్పుడు స్టాఫ్ ఇవన్నీ వేరేగా పిలుద్దాం, డిపార్ట్మెంట్స్ ఇవన్నీ వేరేగా పిలుస్తాం. కార్యకర్తల వరకు ఎవ్వరికి నొప్పి కలగకుండా అందరినీ పిలవండి. పది మంది ఎక్స్ట్రా అవడం వల్ల నష్టం లేదు, కానీ పది మంది తగ్గడం వల్ల నష్టం వస్తుంది. మనం ఇందాక అనుకున్నట్టుగా యాభై ఆరు వేలు పోయి మనకి ఇరవై వేలు మెజారిటీ వచ్చిందంటే ఆ రోజు వైఎస్ఆర్సీపీకి ఓటేసిన వాళ్ళు చాలామంది మనకు ఓటేశారు. అందువల్ల మనం ఇన్వైట్ చేద్దాం. వివాహ కార్యక్రమం కాబట్టి ప్రధానమైన నాయకులకి ఇన్విటేషన్ మీరు ఆ గ్రామంలో పరిస్థితిని బట్టి ఇచ్చినా నాకు ఏ విధమైన అభ్యంతరం లేదు. అది స్థానికంగా మీరు డిసైడ్ చేసుకుని మీరు ఇవ్వండి. ప్రధానంగా మూడు పార్టీల కార్యకర్తల్ని, కార్యకర్తలు ఫస్ట్ ప్రయారిటీ, తర్వాత కామన్ వాటర్కి ఇన్విటేషన్స్ అనేవి వెళ్తాయి. ప్రధానమైన కార్యకర్తలను అందరినీ ఫ్యామిలీతోనే పిలవండి. అలాగే సీని గారు చెప్పినట్టు గ్రౌండ్ లెవెల్లో మహిళల్ని పిలవడంలో కూడా తప్పులేదు. అక్కడ ఆ గ్రామంలో అవసరాన్ని బట్టి, పరిస్థితిని బట్టి మీరు నిర్ణయం చేసుకుని పిలవండి. పిలిచి ఎక్కడా ఎవరికి ఏ లోటు రాకుండా మీరు బాధ్యత తర్వాత అవి మనం డిసైడ్ చేసుకుందాం. ముందు ఇన్విటేషన్స్ ఇవ్వడంలో మాత్రం ఎటువంటి పొరపక్షాలు లేకుండా చేయాల్సిన బాధ్యత మీ గ్రామ స్థాయిలోనే ఉంది. మీరు కొద్ది పెద్ద మనసు చేసుకోవాలి. అంటే చిన్న చిన్న ఈగోలు ఉన్నా వాళ్ళని తప్పించి పిలవండి అంతే. ముఖ్యంగా పాత బ్యాచ్ ఎనభై మూడు నుంచి ఉన్న బ్యాచ్ని ఇగ్నోర్ చేయొద్దు, వాళ్ళందరినీ పిలవండి. ఆ గ్రామంలో మీకు తెలుస్తుంది. ముఖ్యంగా అనపర్తి గ్రామంలో చాలామంది సైలెంట్ అయిపోయి ఉన్నారు, వాళ్ళందరినీ పిలిస్తే బాగుంటుంది. అలాగే బయట మనకు రాయవరం మండలంలో కూడా ఆ పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ఇవాళ ఏ పార్టీలో ఉన్నా రాయవరం మండలంలో కూడా మనం అందరినీ పిలిచి అక్కడ వాళ్ళకి మన నాయకులకు చెప్దాం. అలాగే మీకు బయట కొంతమంది మర్చిపోతాను నేను, బయట మీకున్న ఫ్రెండ్ సర్కిల్లో మనకు కావాల్సిన వాళ్ళు అనుకున్న వాళ్ళు కూడా మీరు గుర్తు చేసి మీరే కార్డు పంపించేయండి, ఏం ఇబ్బంది లేదు. అలాగే మన దగ్గర పనిచేసి బదిలీపై ఇతర చోట్లకి వెళ్ళిపోయిన అధికారులు మీకు ఎవరికైనా గుర్తొస్తే వాళ్ళకు కూడా మీరు కార్డు పంపించేసి ఫోన్లో ఒక మాట చెప్పేసి అవసరమైతే నా చేత కూడా మాట్లాడించండి. అవన్నీ బాధ్యతలు మీవే, ఎక్కడా ఏది మిస్ అవ్వకుండా చేయాల్సిన బాధ్యత అంతా మీరే తీసుకోవాలి. ఇక రెండవది, ఎమ్మెల్సీ ఎలక్షన్కి వచ్చినప్పుడు వీరబాబు గారు కబురు అందట్లేదు అనేది ఒక కంప్లైంట్ చెప్పారు. బిక్కవోలు మండలం నిన్నే స్టార్ట్ చేయడం జరిగింది. పెదపూడి మండలంలో సూర్యకుమార్ గారు షెడ్యూలు మెసేజ్ వాట్సాప్లో పెడుతున్నారు గ్రూప్లో.
దానివల్ల అందరికీ ఇన్ఫర్మేషన్ తప్పనిసరిగా పాస్ అవుతుంది. అదేవిధంగా అన్ని మండలాల్లోని కూడా గ్రూప్లో మెసేజ్ పెట్టేయడం కూడా ఒకసారి ఆలోచన చేసి గ్రూప్లో మెసేజ్ పెట్టేస్తే ఉదయం ఏ గ్రామం, మధ్యాహ్నం ఏ గ్రామం చేస్తున్నారు అనేది పెట్టేస్తే అందరూ అబ్జర్వ్ చేసుకుని ఆ గ్రామానికి వెళ్ళడానికి కూడా వీలుగా ఉంటుంది. కబుర్లు చెప్పడం అనేది ఒక ఇంత మిస్ అయినా గ్రూప్లో ఆ మెసేజ్ వస్తే కూడా ఐడియల్గా ఉంటుంది. నేను నిన్న అనపర్తి మండలం, బిక్కవోలు మండలం వాళ్ళతో చెప్పింది ఏంటంటే ఉదయం సాయంత్రం రెండు గ్రామాలు ప్లాన్ చేయమన్నా. అలా నాలుగు మండలాల్లో కూడా ఉదయం సాయంత్రం రెండేసి రెండేసి గ్రామాలు ప్లాన్ చేసుకుంటే ఒక చోటకి రామకృష్ణ గారు వెళ్తారు, ఒక చోటకి నేను వెళ్తాను, ఒక చోటకి మోకా ఆనంద్ సాగర్ గారు వెళ్తారు. అలా నాలుగు మండలాల్లోని మేము ముగ్గురు ఎక్కడో చోట పార్టిసిపేట్ చేస్తాం. ఆ మండల నాయకులు మాత్రం కంపల్సరీగా పార్టిసిపేట్ చేసి మా ప్రచారం చేయడం. ఇక రెండో విషయం తీసుకుంటే బయట హైదరాబాద్ కానీ బెంగళూరులో కానీ ఇంకో చోట కానీ ఉన్న ఓటర్స్ని మనం ముందు ఫోన్ ద్వారా టచ్ చేయాలి. అనపర్తి మండలానికి సంబంధించి ఫోన్ నెంబర్లు లేవన్నారా, ఫోన్ నెంబర్లు ఇమ్మన్నాం, తీసుకున్నాం. మిగిలిన మండలాల్లో కూడా ఏమైనా సమస్యలు ఉంటే, టెక్నికల్ ఇష్యూస్ ఉంటే అవి నా దృష్టికి తీసుకొస్తే అవి రిజాల్వ్ చేద్దాం. నేను ప్లాన్ చేసేది ఏంటంటే రేపు ఆదివారం టీచర్సు, అదేవిధంగా సచివాలయ సిబ్బంది వీళ్ళందరినీ ఒక చోటకి చేర్చి